శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో ఎవరికైతే అప్పుల బాధ ఎక్కువగా ఉంటాయి అంటే అప్పునే మనం అంటే అప్పుల బాధ ఎక్కువగా ఉండి ఈ అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఉంటాం కదా. అయితే కొంతమంది ఏదో విధంగా కష్టపడి ఏదో విధంగా మాట కొంతమందికి ఎట్లుంటుంది అంటే వాళ్ళ మైండ్ పనిచేయక కొంతమంది ఆత్మహత్యలు అంటే ఏదో ఒక మార్గం కనిపించక, అంతే కదా. ఇప్పుడు మనకు సరే ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, దానికి ఏదో ఒక సొల్యూషన్ దొరికితే మనము దాని నుంచి మనము సమస్య అనేది తీర్చుకోగలుగుతాము. అయితే మన అప్పుల బాధలు ఎక్కువగా పడినప్పుడు మనకు మైండ్ పనిచేయదు. ఎందుకంటే ఎవరంటే వాళ్ళు వచ్చి ఇట్లా తిడుతుంటారు, చేస్తుంటారు కదా. మనకి ఏమీ తోచని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం రావి ఆకుతోటి శనివారం రోజు రావి ఆకుతోటి ఈ చిన్న బీజాక్షరంతో మనకు అంటే అప్పులు తీరిపోయే మార్గాలు అనేటివి మనకు కనిపిస్తాయి. మన రాబడి పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారంలో కూడా ధన రాబడి అనేది పెరుగుతుంది. మనం ఏదైనా బిజినెస్ చేసినా, ఏదైనా వ్యాపారం చేస్తున్నా కానీ మనకు ధనం అనేది ఏదో ఒక విధంగా మనకు వచ్చి తీరుతుందంట. ఇది నమ్మకంతో చేయండి, చాలా మంచి అద్భుతమైన పరిహారం ఇది. ఈ చిన్న తంత్రమే కానీ మనకు అంటే పరిహారం మనకు ఫలితం మాత్రం చాలా గొప్పగా ఉంటుందన్నమాట. అయితే మీరు ఏం చేయండి అంటే శనివారం రోజు మీరు ఉదయమే మీకు అంటే ఏ శనివారం అయితే స్టార్ట్ చేస్తున్నారో మీరు ఒకరోజు మీకు శనివారం రోజు శనిహోర అని ఉంటుంది మనకు. మీకు తెలియకపోతే ఎవరినైనా అంటే గుడి దగ్గర అయ్యవార్లు ఉంటారు కదా, ఆ అయ్యవార్లు పలానా శనివారం రోజు శనిహోర ఏ టైంలో ఉంటుంది, ఉదయం అయితేనేమో 8 నుంచి 8:30, ఇది మనకు హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటుంది. మధ్యాహ్నము సాయంత్రం ఇట్లా 3 సార్లు మనకు శనివారం రోజు శనిహోర అనేది వస్తుంది అనమాట. అయితే మీరు ఉదయం వచ్చే హోరనే చూసుకోండి. ఉదయం 8 నుంచి 8:30 మధ్యలోనే ఉంటుంది అన్నమాట. ఈ టైంలోనే వస్తుంది మనకు. ఒకసారి అయ్యగారిని అడిగి మీరు కనుక్కోండి. అంటే మీరు ఏ శనివారం స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ శనివారము శనిహోర ఏ టైంలో వస్తుంది కనుక్కుంటే అయ్యగారు అనేది చెప్తారు. మీరు ఆ టైం వరకు మీరు మీ యొక్క కాలకృత్యాలన్నీ చేసుకొని స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని మీరు ఆ టైం వస్తుంది శనిహోర పలానా టైంకి స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మీరు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉండి మనసులో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. మనసులోనే మౌనంగా ఎవరితోటి మాట్లాడకుండా ఆ శనిహోరల్ని మీరు ఎక్కడన్నా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి 2 ఆకులు, మంచి 2 ఆకులు తెంపుకొని అంటే చెట్టుకు నీళ్లు పోసి నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య తీరడానికి మీ యొక్క ఆకులు కొనబోతున్నా అని చెట్టుకు వేడుకొని 2 మంచి ఆకులు తీసుకొని ఇంటికి రండి. వచ్చేటప్పుడు ఎవరితోటి మాట్లాడకూడదు. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని మనసులో జపిస్తే ఉండాలి. ఇది మౌనంగా ఉండాలన్నమాట. ఇంటికి వచ్చి మీరేం చేయండి అంటే ఆ 2 ఆకులను గంగాజలంతో క్లీన్ మంచిగా కడుక్కొని మీరు అష్టగంధంతో మీరు ఆ రావి ఆకు పైన హ్రీం హ్రీం అనే బీజాక్షరము రాసి లక్ష్మీదేవి దగ్గర పెట్టి మళ్ళీ ఒకసారి ధూపదీప నైవేద్యాలన్నీ ఆకుకు సమర్పించి, ఇంకొక ఆకు ఉంటుంది కదా, మనం రెండు ఆకులు తెచ్చుకున్నాం కదా, ఈ ఆకు లక్ష్మీదేవి దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి మీ సంకల్పం చెప్పుకొని ఇంకొక ఆకు కూడా తీసుకొని ఆకు పైన హ్రీం అనే అక్షరము రాసి మీరు చేతిలో పట్టుకొని ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించి మళ్ళీ ఈ ఆకు లక్ష్మీదేవి దగ్గర కాకుండా కొద్దిగా పక్కకు పెట్టి ఈ ఆకు కూడా దీపము ధూపము చూపించి మీరు ఇట్లా పూజ చేసుకున్న మీ యొక్క సంకల్పం చెప్పుకున్న తర్వాత మీకు దీపం కొండెక్కుతుంది కదా, కొండెక్కిన తర్వాత మీరు అంటే లక్ష్మీదేవి దగ్గర పెట్టిన ఆకును మీరు ఎక్కడైనా పారే నదులు ఉంటాయి కదా, అంటే ఆ పారే నదులు అంటే నది ప్రవహిస్తూ ఉండాలన్నమాట. అంటే ఆకు నది వెంబడి పోతూ ఉండాలన్నమాట. నీరు స్టోరేజ్ ఉన్నతోటి వేయకండి. ఇట్లా ప్రవహిస్తున్న నదుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క సంకల్పం నాకు పలానా అంటే పలానా ప్రాబ్లం ఉంది, పలానా అప్పు అంటే ధన ప్రాబ్లము ఉంది, నాకు ఈ సమస్య తీరేలా చూడు అని మీరు లక్ష్మీనారాయణలను మనస్ఫూర్తిగా మొక్కి ఆకును వదిలేసేయండి. ఇంకొక ఆకు ఉంది కదా, ఈ ఆకును మీరు మీకు వ్యాపార ప్లేస్లు ఉంటే మీకు గల్లా పెట్ట అని ఉంటుంది, గల్లా పెట్టలో, ఇంట్లో అయితే బీరువాలో, లేదు మా దగ్గరనే ఉంచుకుంటాము అంటే మీరు నడుము దిగకుండా, అంటే మనకు పాయింట్ ఉంటే పాయింట్ జేబులో వేసుకోకూడదు, అంటే నడుము కింది భాగంకు ఈ ఆకు అనేది ఉండకూడదు, అంటే పైన పై జేబులోనే ఉండాలి. ఎప్పుడే కానీ మీరు ఆకు మీ దగ్గర ఉంచుకుంటున్నాము అంటే, మన దగ్గర ఉంచుకుంటున్నాము అంటే నడుము కింది భాగం లేకుండా చూసుకోండి. ఇంకొక ఆకు మనం పెట్టుకున్నాం కదా, ఈ ఆకు ఎంతకన్నా మంచిది మీరు వ్యాపార ప్లేస్లో అయితే గల్లా పెట్టెలో, ఇంట్లో అయితే ధనం దాచుకున్న చోటు పెట్టుకుంటేనే చాలా మంచిది అన్నమాట. లేదు అని మీకు ఎక్కడైనా అప్పులు అంటే ఎవరైనా రుణం అడిగేటప్పుడు ఉంటే అప్పుడు మీది జేబులో పెట్టుకొని పోండి, మీకు ఖచ్చితంగా ఆ రుణాలు మనకు కొంతన్నా మనకు వచ్చి తీరుతూనే ఉంటాయి. అంటే ఎవరినైనా అప్పు అడగడానికి పోయినా ఇట్లా ఎక్కడ పోయినా కానీ యాక ఎంబడి పెట్టుకొని పోతే మనకు వాళ్ళు మొత్తం ఇవ్వకున్నా కానీ మనం అడిగిన దానికి సగమన్నా మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఈ చిన్న తంత్రం చేసుకోండి, ఖచ్చితంగా మనకు ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.